భగవన్నామస్మరణతో నీ మనోశరీరాలు నిర్మలం అవుతాయి. నామస్మరణకు అట్టి మహత్తు ఉంది. నామస్మరణ పట్ల విశ్వాసం పాదుకొలిపి భగవంతుని ధ్యానించు, భగవంతుని గుణగానం చెయ్యి. భవబంధాలన్నీ విడిపోతాయి, నిర్భయుడవవుతావు, ముక్తిని పొందగలవు. భగవత్కృప పొందడము, భగవత్ సాక్షాత్కారం పొందడము సమస్త సాధనల పరమ ప్రయోజనం. మనసును కమ్ముకున్న కామినీకాంచన పంకిలాన్ని కడిగివేయాలి. హృదయం పరిశుద్ధం కాకుండా భగవత్కృప కలుగదు. శ్రీరామకృష్ణులు ఇందుకు చక్కని దృష్టాంతాలు చెప్పేవారు. మట్టితో కప్పబడి ఉన్నంత వరకు సూదిని అయస్కాంతం ఆకర్షించదు. ఆ మట్టిని కడిగివేయగానే సూదిని అయస్కాంతం సహజంగా ఆకర్షిస్తుంది. అట్లే భగవచ్చింతన ధ్యానాదులచే మనోమాలిన్యాన్ని కడిగివేయాలి. మరుక్షణమే భగవంతుడనే అయస్కాంతం మానవ హృదయమనే సూదిని అలవోకగా ఆకర్షిస్తుంది. మనసు నిర్మలమైనప్పుడే భగవత్కృప జాలువారుతుంది. భగవత్కృప పొందిన మనసుకే భగవంతుడు గోచరిస్తాడు. స్వయం కృషితో మనిషి భగవంతుని దర్శించగలడా? అతడి బుద్ధి అంతటి ఉన్నత స్థితిని చేరగలదా? చేరగలదనే జవాబు చెప్పాలి. ఎప్పుడు? అతడు ఆ సర్వేశ్వరునికి ఆత్మార్పణం చేసుకున్నప్పుడు, ఆయన్ను శరణు పొందినప్పుడు. అందు నిమిత్తం భగవంతుని ప్రేమించు, భగవత్ప్రాప్తి కోసం పరితపించు, తదేక ధ్యానంలో మైమరచి భగవంతుని సేవించు, భగవద్దర్శనమే పరమార్థమని భావించు, భగవచ్చింతనలో లీనమవడం అలవరుచుకో. భగవచ్చింతనామగ్నతకు నిష్కామకర్మే ఏకైక సాధనం. ధ్యానించు, ప్రగాఢంగా ధ్యానించు. ధ్యానం మరింత తీవ్రతరం అయ్యే కొలది భగవంతుడొక్కడే యథార్థమని, శాశ్వతుడని, తక్కినదంతా మిథ్య అని గ్రహించగలవు. సదా ముందంజ వేయాలి గాని ఆగరాదు. నువ్వు అనుష్ఠించే సాధనల వల్ల ఏ కొద్దో గొప్పో ఆధ్యాత్మిక బోధ కలిగినంత మాత్రం చేత గమ్యం చేరుకున్నట్లుగా భావించరాదు. ఇంకా పురోగమించాలి, మనోవికాసం జనించాలి. పై పై వికాసం చాలదు, అగాధం వరకు వెళ్ళాలి. అప్పుడు ప్రత్యక్షంగా ఎట్ట ఎదుట భగవంతుని దర్శించి ముఖాముఖి ఆయనతో సంభాషించాలి. సంభాషించగలవు కూడా. చర్చలు, వాదోపవాదాలు, గ్రంథపఠనం చాలించి నీ మనోశక్తి సామర్థ్యాలను కూడదీసుకుని వాటిని భగవంతుని కేసి మరల్చు. తదితర విషయాలపై ధ్యాసనుంచకు. ఆనందసాగరంలో మునిగిపో. క్షణిక సుఖాలకై శాశ్వతమైన బ్రహ్మానందాన్ని నెట్టివేయకు. ఆ బ్రహ్మానందాన్ని ఒక్కసారి చవిచూస్తే విషయసుఖాలన్నీ నిస్సారంగా భాసిస్తాయి.
ఇంద్రియాకర్షకమైన ఎన్నో విషయాలు నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాయి. కానీ కళ్ళు మూసుకోగానే అవన్నీ ఏమవుతున్నాయి? యోచించు. ఈ విషయభోగాలనేవి మనిషిని అంధకారం నుంచి గాఢాంధకారంలోకి ఇడ్చుకుపోతాయి. కాబట్టి నువ్వు ఏ మార్గాన పయనించదలుచుకున్నావు? చీకట్లు అలుముకున్న మార్గమా? జ్ఞానజ్యోతిని చూపే మార్గమా? నాయనలారా, జ్ఞాన మార్గంలో కించిత్తు పయనించారు కదా, ఇక ఆ చీకటి మార్గాల్లో పడకండి. విషయవాసనలు బలీయమైనవి, ఆకర్షణీయాలన్న సంగతిలో సందేహం లేదు. కానీ వాటికి మీరు తలవొగ్గారో అవి మీ మనసులో దుష్ట సంకల్పాలు ప్రేరేపించడంతో ఊరుకోక మిమ్మల్ని అధోగతి పాలు చేస్తాయి. కాబట్టి భగవంతునికి ఆత్మార్పణం కావించుకోవడమే విషయాకర్షణల నుంచి విముక్తి పొందడానికి తరుణోపాయం. భగవంతుని అండన బలీయుడవై ఉండు. అదే నీకు రక్ష. అదే నిన్ను మాయలో పడిపోకుండా కాపాడుతుంది. భగవత్కృపను పొందకుండా భవసాగరాన్ని తరించలేరు, దాటలేరు.